Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. beerakaya pappu చేశాను, చాలా బాగుంది. తొందరగా చేసుకునేలా చేసుకోవచ్చు. మీలో beerakaya pappu ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. తొందరగా ఈజీగా చేయడానికి మార్నింగ్ పిల్లలకి బాక్స్లో పెట్టడానికి ఈజీగా అవుతుంది. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే గిన్నె తీసుకొని ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈ విధంగా పచ్చిమిరపకాయలు అయితే మొత్తం అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే వేయట్లేదండి బీరకాయ పప్పులోకి, మీ ఇష్టం ఉంటే అయితే వేసుకోవచ్చు, మేమైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము. ఈ విధంగా కరివేపాకు అయితే వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రై అయిపోయాయి కదా, పసుపు అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పసుపు అయితే యాడ్ చేసుకుందాము రెండు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు అయితే యాడ్ చేసుకుని కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవైతే కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. బీరకాయ ముక్కలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అయితే పెట్టుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు బీరకాయ ముక్కలు అనేవి ఫ్రై అయిపోయి ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం పెసరపప్పును అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పును అయితే తీసుకుని ఇందులో వేసేసుకుందాము. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టామనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసామనుకోండి తొందరగా ఉడికిపోతుంది. వాటర్ వేయకుండా చూడండి, సాల్ట్ వేయగానే వాటర్ అనేవి వచ్చేసాయి. వాటర్ అనేవి వచ్చేసాయి. ఇవైతే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టామనుకోండి, మనకు beerakaya pappu అనేది రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపామనుకోండి, బీరకాయ పెసరపప్పు రెడీ అండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలకు నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.